Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ మార్నింగే ఇంకా వామ్ వాటర్ తాగాక క్యారెట్ యాపిల్ బీట్రూట్ జ్యూస్తో స్టార్ట్ అయిపోయింది. మూడు కలిపి బాగా మిక్సీ పట్టుకొని వాటర్ కొంచెం ఎక్కువగా పట్టుకొని మనం వడకట్టుకొని తాగేయడమే చాలా బాగుంటుంది. బాగుండడం కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మీ స్కిన్ అయితే ఎంత బాగా గ్లో అవుతుందో అలాగే మన బాడీ అంతా టాక్సిక్ ఫ్రీ అవుతుంది. మా పాప తాగుతుందేమో చిన్న గ్లాస్లో పోసి ఇచ్చా కానీ తాగలేదు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ వ్లాగ్ అంతా ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే కాసేపు బయటికి వెళ్దాం అనుకుని మా పాపకైతే ఈ డ్రెస్ వేశాను. ఈ డ్రెస్ అయితే నేనే కుట్టాను. నాకు స్టిచ్చింగ్ అంటే బాగా ఇష్టం. ఇప్పుడైతే ఎక్కువగా కుట్టట్లేదు, అప్పుడప్పుడు, కానీ ఇంతకుముందు రెగ్యులర్గా కుట్టేదాన్ని. వెరైటీ మోడల్స్ అన్నీ కుట్టి మా అక్కని వెంటనే వేసుకో వేసుకో అనేదాన్ని. మా పాప కోసం అయితే ఇప్పుడు ఈ డ్రెస్ కుట్టాను. తను డ్రెస్ని చూపించే విధానం చూడండి, ఎలా డ్యాన్స్ వేస్తూ చెప్తుందో, బాగుంది సూపర్ అనగానే అట్లా డ్యాన్స్ వేస్తుంది. మా ఐషుకి ఏ పనైనా సరే సూపర్ వావ్ ఎక్సలెంట్ అలా అంటే బాగా ఎంజాయ్ చేస్తుంది. అండ్ ఇంక ఇది నైట్ వ్లాగ్. బయటికి వెళ్ళి వచ్చాక అందరం కలిసి movie కి వెళ్దాం అనుకుని రెడీ అయ్యాం. ఫస్ట్ అయితే అత్తయ్య మా వారు వెళ్ళారు. యాక్చువల్గా అందరం కలిసి ఆటోలో వెళ్దాం అనుకున్నాం కానీ బట్ టైం ఉంది అండ్ ఎందుకు పాపతో వెళ్తున్నాం కదా, రిస్క్ ఎందుకు, బైక్ ఉంటే బెటర్ అని చెప్పేసి ఫస్ట్ అయితే మా అత్తయ్యని దింపి రావడానికి వెళ్ళారు. ఇంకా నేనైతే మంచిగా కాటన్ డ్రెస్ వేసుకున్నాను. మీ అందరికీ చెప్పాను కదా, ఇది నేను నా బిజినెస్ కోసం తెప్పించుకున్న కుర్తీస్లో నేను నా కోసం తీసుకున్న పీసెస్ అనమాట. ఎంత బాగున్నాయో క్వాలిటీ. అండ్ ఇంకా మా వారు వచ్చి ఫోన్ చేశారు కిందకు వచ్చేయమని. అప్పుడు ఇంకా లాక్ చేసి చూస్తే ఏముంది, లాక్ అస్సలు పట్టట్లేదు. యాక్చువల్గా మొన్నంతా ఇంట్లో అంత పనులు జరిగాయి కదా, అప్పుడు ఒరిజినల్ కీ ఎక్కడో మిస్ అయింది. ఈ డూప్లికేట్ కీ ఇచ్చి వెళ్ళారు కానీ అది ఎంతకీ పట్టట్లేదు. ఇంకా అదే చెప్పాను మా హస్బెండ్కి, ఆయన కూడా ట్రై చేశారు, పట్టలేదు. ఇంకా లాక్ అండ్ కీ కూడా ఎక్కడుందో కనపడలేదు. ఇంకా పక్కింటి వాళ్ళని అడిగి వాళ్ళ లాక్ తీసుకొని అదైతే వేసి వెళ్ళాము. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా చాలా టైం అయిపోయింది, వెళ్ళొద్దులే అనుకున్నాం కానీ కరెక్ట్ టైంకి రీచ్ అయ్యాము. ఎగ్జాక్ట్గా నైన్ థర్టీకి అక్కడికి వెళ్ళాము. మా హస్బెండ్ ఈ థియేటర్లో అకౌంటెంట్గా వర్క్ చేస్తారు కాబట్టి ఇక్కడ అందరు తెలిసిన వాళ్ళే ఉన్నారనమాట. ఇంకా మా పాప అయితే అక్కడ ఏమైనా కావాలని అడిగింది. నేను పెప్సీ తీసేసుకున్నాను. అసలు అనుకుంటూనే ఉన్నాను నేను డైట్లో ఉన్నాను కదా, ఏంటి అలా తీసేసుకున్నాను, తాగుదామా వద్దా అనుకున్నాను. కానీ కొంచెం అయితే ఇంక నేను తాగకుండా ఉండలేకపోయాను. కొంచెం తాగాను, బట్ తర్వాత చాలా షుగర్స్ ఉంటాయి కదా వద్దు అనుకుని అస్సలు తాగలేదు. ఇంకా movie అయితే నాకు పర్లేదు, బాగానే అనిపించింది. ఒక్కసారి అయితే చూడొచ్చు. అంటే ఇది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి బాగా నచ్చుతుంది, కానీ నాకు బా పర్లేదు, వన్ టైం వాచ్ బాగుంది అనిపించింది.
ఇంకా మా హస్బెండ్ మా అత్తయ్యని ఇంట్లో డ్రాప్ చేయడానికి వెళ్ళారు. ఈలోగా మేమైతే ఇక్కడ కూర్చున్నాము. మా పాప అయితే ఇక్కడ చాలాసేపు కబుర్లు చెప్పింది, అన్నీ అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ చాలాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాం మేము. ఆ కుర్చీలు విరుగున్నాయి అనమాట. అక్కడ వద్దమ్మా నా పక్కన వచ్చి కూర్చో, ఇటు సైడ్ కుర్చీలు అంటే లేదు అక్కడే కూర్చుంటా అని చెప్పి మా పాప చాలాసేపు కూర్చుంది. తర్వాత అయితే ఈ టేబుల్ మీద కూర్చోబెట్టాను. ఇంకా అవన్నీ చూసి ఆ ఫోన్ని వెనకాల ఉన్న పెన్సిల్స్ పెన్స్ వాటన్నిటిని చూసి ఐష్వి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే నాకు భలే ఫన్నీగా అనిపించింది. అవన్నీ కూడా క్యాప్చర్ చేశాను. నేను కొంచెం స్పీడ్ మోషన్లో మీకోసం ఇక్కడ పెడతాను, చూసేయండి. మా పాప అయితే బయటకు వస్తే చాలా యాక్టివ్గా ఉంటుందండి. తనకి బయట ఎక్కువ ఇష్టం అనమాట, అన్నీ చూడడం, బయట ఎన్విరాన్మెంట్ కానీ, రోడ్ మీద వెళ్ళేటప్పుడు అందరికీ బాయ్ బాయ్ చెప్తూ ఉంటుంది. తనకు చాలా ఇష్టమైన హ్యాబిట్ అనమాట అది. మేబీ మేము బయట బాగానే తిప్పాము, అందరితో కూడా బాగా మింగిల్ చేసాం కాబట్టి తనకి కొత్త వాళ్ళంటే భయం లేదు. వెంటనే హాయ్ బాయ్ చెప్తుంది, షేక్ హ్యాండ్ ఇస్తుంది, మాట్లాడుతుంది. మేబీ ఇది ఒక రీజన్ అనమాట. ఊరికే నీ ఇంట్లో ఇంట్లోనే ఇంట్లోనే పిల్లల నుంచిన వాళ్ళు ఇంట్రోవర్ట్గా తయారవుతారు, ఎవరితో మాట్లాడరు, వాళ్ళల్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళే ఆడుకుంటారు, చాలా షైగా ఫీల్ అవుతారు. కాబట్టి మనం వీలైనంత వాళ్ళని అందరితో మింగిల్ చేస్తూ ఉండాలి. మేమైతే అది బాగా ఫాలో అయ్యాం. ఇక్కడ ఇంకా ఐష్వి చూశారు కదా ఎంత బాగా అల్లరి చేస్తుందో, వాటన్నిటితో ఆడుకుంటుంది. ముట్టుకోవద్దమ్మా అంటే ముట్టుకుంటుంది, అబ్బా అబ్బా ఉష్ ఉష్ అంటుంది. చూసారా, నో నో అని నేను చెప్తుంటే తను కూడా నో నో అంటుంది. ఇవన్నీ చూస్తుంది. ఇవన్నీ కూడా నాకు క్యాప్చర్ చేయడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇవి చాలా రోజుల తర్వాత కానీ, చాలా అంటే ఒక ఇయర్స్ తర్వాత చూసుకున్నా కానీ మనకి భలేగా అనిపిస్తాయి. అందుకని నేను ఎవ్రీ మూమెంట్ని క్యాప్చర్ చేస్తాను. ఈవెన్ దో అన్నీ నేను యూట్యూబ్లో పెట్టకపోయినా చాలా వరకు అయితే నేను క్యాప్చర్ చేసుకుంటాను. ఐశ్విన్ అయితే నీ ముక్కు ఏదమ్మా అంటే ముక్కు చూపిస్తుంది, కాళ్ళు ఏదమ్మా అంటే కాళ్ళు చూపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇలా వెళ్ళేటప్పుడు చెప్పాను కదా ఐశ్వికి అట్లా హాయ్ హాయ్ చెప్పడం కానీ ఇట్లా నిలబడి అన్నీ చూడడం అంటే ఇష్టం. ఇంకా ఈ మధ్య అయితే చందమామ రావే జాబిల్లి రావే అంటే అలా చేయి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఐశ్వికి చాలా ఇష్టం. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, thank.